Hello friends, welcome back to Enti Paristhiti. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ మన ఇండియాలో జరిగే అతిపెద్ద కామెడీ షో, అదేనండి పెళ్లి. అసలు పెళ్ళంటే రెండు మనసుల కలయిక అని కవులంటారు. కానీ ప్రాక్టికల్ గా చూస్తే అది రెండు కుటుంబాల మధ్య జరిగే పరువు యుద్ధం. ఫస్ట్ ఈ వెడ్డింగ్ కార్డు దగ్గరే కామెడీ స్టార్ట్ అవుద్ది. మా నాన్నగారు ఇంటికొక కార్డు తెచ్చారు. దాన్ని చూడగానే నేను షాక్ అయ్యా. అది కార్డులా లేదు, మన 10వ తరగతి సోషల్ టెక్స్ట్ బుక్ లా ఉంది, అంతలా ఉంది. దాన్ని ఓపెన్ చేస్తే అందులోంచి డ్రై ఫ్రూట్స్, చాక్లెట్లు, దేవుడి బొమ్మలు అన్నీ పడ్డాయి. నాన్న, ఇది పెళ్లి కార్డా లేక దీపావళి గిఫ్ట్ ప్యాకా అని అడిగా. అందులో పేర్లు చూస్తే Chirlasau Aishwarya, MBA USA, weds Chi Rambabu, BTech Ameerpet. అమ్మాయి ఏమో అమెరికా, అబ్బాయి ఏమో అమీర్పేట. ఈ కాంబినేషన్ ఎలా సెట్ అయిందిరా బాబు? కిందొక లిస్ట్ ఉంటది, బెస్ట్ కాంప్లిమెంట్స్ ఫ్రమ్ అని. అందులో ఊళ్ళో ఉన్నోళ్ళు పోయినోళ్ళు అందరి పేర్లు ఉంటాయి. మా ఇంటి కుక్క పేరు తప్ప అందరి పేర్లు రాసేస్తారు. ఈ కార్డు పట్టుకుని పిలవడానికి వస్తారు చూడండి, అదొక డ్రామా. మీరు ఖచ్చితంగా రావాలి, మా వాడి పెళ్లి, మీ ఇంట్లో శుభకార్యం అనుకోండి అంటారు. కానీ అసలు మీనింగ్ ఏంటో తెలుసా? మేం లక్షలు ఖర్చు పెడుతున్నాం, మీరు వచ్చి ఆ ఖర్చుని కవర్ చేయడానికి కవర్లో డబ్బులు పెట్టివ్వండి అని అర్థం. మనం వెళ్ళకపోతే వాళ్ళు ఫీల్ అవుతారో లేదో తెలియదు గాని మన ఇంట్లో వాళ్ళు మాత్రం ఒరే వాళ్ళ పెళ్లికి వెళ్ళకపోతే రేపు నీ పెళ్లికి కుక్క కూడా రాదురా అని భయపెడతారు. అందుకే వెళ్ళాలి. మన పరిస్థితి అంత దారుణంగా ఉంది. పెళ్లికి ముందే ఒక నరకం ఉంటది, అదే Pre-wedding Shoot. దీనికోసం జంటలు పడే పాటలు చూస్తే నవ్వాలో ఏడవాలో అర్థం కాదు. ఎక్కడో ఊరి చివరన పాడుబడిన గుడిసెలు, రైల్వే ట్రాకులు, ఎండిపోయిన చెట్లు, ఇవే వీళ్ళ లొకేషన్లు. పెళ్లికొడుకేమో అమాయకంగా నిలబడతాడు. ఆ ఫోటోగ్రాఫర్ గాడు ఉంటాడు చూడండి, వాడు రాజమౌళి రేంజ్ లో ఫీల్ అయిపోతాడు. సార్, మేడం నడుం మీద చేయి వేయండి, కళ్ళల్లోకి చూడండి, రొమాంటిక్ గా ఫీల్ అవ్వండి అని అరుస్తాడు. అక్కడ చుట్టూ జనాలు చూస్తుంటారు, కుక్కలు మురుగుతుంటాయి. వీడేమో రొమాంటిక్ గా ఫీల్ అవ్వాలంట. ఎలా అవుతాడ్రా? మళ్ళీ స్లో మోషన్ వీడియోలొకటి. హీరోయిన్ ఏమో పరిగెత్తుకుంటూ వస్తది, హీరో ఏమో ఆమెను గాల్లోకి ఎత్తాలి. నిజ జీవితంలో బియ్యం బస్తా ఎత్తలేని వాడు అక్కడ పిల్లని ఎత్తలేక నడుం పట్టేసి కింద పడతాడు. అయినా సరే ఆ ఫోటోగ్రాఫర్ వదలడు. పర్లేదు సార్, మళ్ళీ ట్రై చేద్దాం, ఈసారి ఎక్స్ప్రెషన్ ముఖ్యం అంటాడు. ఈ మధ్య డ్రోన్ షాట్స్ ఫ్యాషన్ అయిపోయింది. వీళ్ళు పొలాల్లో పడుకుంటారు, పైన డ్రోన్ తిరుగుతూ ఉంటది. చూసే వాళ్ళకి ఎలా ఉంటుందో తెలుసా? క్రైమ్ పెట్రోల్లో శవాలను చూపించినట్టు ఉంటది.
ఈ షూట్ కోసం లక్షలు ఖర్చు పెడతారు. ఆ వీడియోని వాట్సాప్ స్టేటస్లో పెడితే మనం చూసి సో క్యూట్ అని కామెంట్ పెట్టాలి. లోపల మాత్రం ఏంద్రా ఈ పైత్యం అనుకుంటాం. ఇక పెళ్లి రోజు రానే వస్తుంది. పెళ్లి కొడుకుని రెడీ చేయడానికి బ్యూటీ పార్లర్ వాళ్ళు వస్తారు. మామూలుగా మన ఫ్రెండ్ గాడు ఎలా ఉంటాడు? నల్లగా మాసిపోయిన గడ్డంతో బొగ్గుల బండిలోంచి దిగినట్టుంటాడు. కానీ పెళ్లి పీటల మీద వాడిని చూస్తే నాకే డౌట్ వస్తుంది, వీడు వాడేనా అని. ఆ మేకప్ వాడు వాడి ముఖానికి పౌడర్ కొట్టడు, సున్నం వేస్తాడు. ఏషియన్ పెయింట్స్ రాయలే ప్లే వేసినట్టు ముఖం మీద ఒక 3 లేయర్లు వేస్తాడు. వాడి మెడేమో నల్లగా ఉంటది, ముఖం ఏమో తెల్లగా మెరిసిపోతుంటది. రాత్రి రిసెప్షన్ టైంకి ఆ మేకప్ కరిగిపోతుంటది. అప్పుడు వాడు ఎలా కనిపిస్తాడంటే వర్షంలో తడిసిన ఐస్ క్రీమ్ లాగా లేదా జాంబీ సినిమాలో దెయ్యంలాగా కనిపిస్తాడు. ఆ స్టేజ్ మీద నిలబడి నిలబడి వాడి కాళ్ళు వాచిపోతాయి. వచ్చిన ప్రతి ఒక్కడు కంగ్రాట్స్ రా కంగ్రాట్స్ రా అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. వాడు నవ్వి నవ్వి దవడలు నొప్పి వచ్చి ప్లాస్టర్ వేసినట్టు నవ్వుతూ ఉంటాడు. పక్కన పెళ్లి కూతురుంటది. ఆమె పరిస్థితి ఇంకా ఘోరం. ఆమె కట్టుకున్న చీర బరువు 10 కిలోలు, వేసుకున్న నగలు 5 కిలోలు, తల మీద పూల జడ 2 కిలోలు, మొత్తం 20 కిలోల బరువు మోస్తూ స్టేజ్ మీద నిలబడాలి. ఎవరో తెలియని చుట్టాలొచ్చి అమ్మాయి ఎవరు అబ్బాయి ఎవరు అని అడుగుతుంటే నేను ఎవరిని చేసుకుంటున్నానో నాకే అర్థం కావట్లేదాంటీ అని చెప్పాలని ఉంటది. పెళ్లిలో అసలైన ఎంటర్టైన్మెంట్ ఎక్కడుంటుందో తెలుసా? బరాత్లో. పెళ్లి కొడుకు గుర్రం మీద కారులోనో కూర్చుంటాడు. ముందు డీజే సౌండ్ బాక్సులుంటాయి. అక్కడ డాన్స్ చేసేదెవరు? మన ఫ్రెండ్స్ కాదు, పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఫ్రెండ్స్. అదేనండి మందు బాబులు. వీళ్ళు ఫుల్గా తాగుంటారు. ఆ డీజే వాడు ఏ పాట వేసినా వీళ్ళేసే స్టెప్పులు మాత్రం ఒకటే. మైకేల్ జాక్సన్ కి ప్రభుదేవాకి కూడా రాని స్టెప్పులు వేస్తారు. ముఖ్యంగా నాగిని డాన్స్ ఉంటుంది చూడండి, అబ్బబ్బబ్బా. ఒక అంకుల్ రుమాలు తీసి నోట్లో పెట్టుకుంటాడు, నేల మీద పడి తుర్లుతాడు. ఇంకో అంకుల్ బీ నూతున్నట్టు యాక్షన్ చేస్తాడు. రోడ్డు మీద వెళ్లే బస్సులు ఆటోలు ఆగిపోవాలి, ట్రాఫిక్ జామ్ అవ్వాలి, కానీ వీళ్ళ డాన్స్ ఆగద్దు. వీళ్ళ డాన్స్ ఎలా ఉంటది అంటే కరెంట్ షాక్ కొట్టిన కాకిలాగా లేదా పెనం మీద ఎగిరే దోశలాగా ఉంటది. మధ్య మధ్యలో పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ లాగుతారు, రారా డాన్స్ చెయ్యి అని. మనం వెళ్ళకపోతే మన చొక్కా పట్టుకుని లాగి బట్టలు చింపేస్తారు. ఆ టైంలో వాళ్ళతో పెట్టుకోకూడదు. వాళ్ళు మామూలు మనుషులు కాదు, ఆత్మ ఆవహించిన మనుషులు. ఇక పెళ్లికొచ్చిన 90% మంది జనాలు వెయిట్ చేసేది ముహూర్తం కోసం కాదు, భోజనాల కోసం. డైనింగ్ హాల్ గేట్ తీయగానే జనాలు ఎలా పరిగెడతారంటే తిరుపతిలో సర్వదర్శనం కోసం పరిగెట్టినట్టు పరిగెడతారు. అక్కడ ప్లేట్లు దొరకడమే పెద్ద సాహసం. ప్లేట్ దొరకగానే యుద్ధం మొదలవుద్ది. ఫస్ట్ కౌంటర్లో స్టార్టర్స్ ఉంటాయి, పన్నీర్ టిక్కా, చికెన్ 65. అవి ప్లేట్లో వేసుకోరు, ప్లేట్ నిండిపోయేలా కుమ్మేస్తారు. వెనకాలన్నోడికి మిగలదు అనే భయం.
ఒకడుంటాడు, వాడు ప్లేట్లో అన్నం, sambar, chicken, sweet, ice cream అన్నీ ఒకేసారి వేసుకుంటాడు. అవన్నీ కలిసిపోయి ఒక కొత్త డిష్ తయారవుద్ది. దాన్ని చూడటానికే భయమేస్తుంది. ముఖ్యంగా ఐస్ క్రీమ్ కౌంటర్ దగ్గర జరిగే గొడవలు మామూలుగా ఉండవు. అన్నా డబల్ స్కూప్ వెయ్యవా అని అడుక్కుంటారు. వాడు వెయ్యడు, ఒకటే సార్ అంటాడు. మన పక్కన ఒక ఆంటీ ఉంటది. ఆమె బ్యాగ్లో ఒక 10 నాప్కిన్లు, 4 వాటర్ బాటిళ్లు, వీలైతే మిగిలిపోయిన స్వీట్లు కూడా దాచేసుకుంటది. వీళ్ళని ఏమంటారో తెలుసా? Cover batch. వీళ్ళు పెళ్లికొచ్చింది ఆశీర్వదించడానికి కాదు, రేషన్ షాప్కి వచ్చినట్టు సరుకులు పట్టుకెళ్ళడానికి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురేమో స్టేజ్ మీద ఉపవాసం ఉండి చస్తుంటే కింద వీళ్ళు మాత్రం సాంబార్లో ఉప్పు తక్కువైంది, పాయసంలో జీడిపప్పు లేదు అని రివ్యూలు ఇస్తుంటారు. ఉచితంగా తింటూ కూడా వంకలు పెట్టే టాలెంట్ మనోళ్లకే సొంతం. ఫైనల్ గా గిఫ్ట్ల గురించి చెప్పాలి. పెళ్లిలో వచ్చే గిఫ్ట్లలో సగం పాత గిఫ్ట్లే. మా ఇంట్లో ఒక గోడ గడియారం ఉంది. అది మా నాన్న పెళ్లికి ఎవరో ఇచ్చారు. మేము దాన్ని ప్యాక్ చేసి మా మామయ్య పెళ్లికి ఇచ్చాం. వాళ్ళు దాన్ని ప్యాక్ చేసి ఇంకెవరికో ఇచ్చారు. ఆ గడియారం గత 30 ఏళ్లుగా తిరుగుతూనే ఉంది, కానీ అందులో ముళ్ళు మాత్రం తిరగట్లేదు. ఇంకా ఈ క్రాకరీ సెట్లు, ఐరన్ బాక్సులు ఇవి ఒక పెద్ద స్కామ్. ఓపెన్ చేస్తే అందులో 1990 నాటి వారంటీ కార్డులు బయటపడతాయి. ఎవడైనా కవర్ ఇస్తే వెంటనే ఓపెన్ చేసి చూడాలి. అందులో 116 రూపాయలు రాసి ఉంటది, కానీ లోపల చూస్తే ఖాళీ పేపర్లు ఉంటాయి. పేరు రాసి డబ్బులు పెట్టడం మర్చిపోయానని కవర్ చేస్తారు. ఇన్ని దరిద్రాలు, ఇన్ని కష్టాలు ఉన్నా మనం పెళ్ళెందుకు చేసుకుంటాం? ఎందుకంటే సమాజం అనే పిచ్చి కుక్క మనల్ని తరమకుండా ఉండడానికి, మరియు మనకి తోడుగా ఇంకొకరిని తెచ్చుకుని వాళ్ళ లైఫ్ కూడా నాశనం చేయడానికి. Just kidding. So friends, మీరు నెక్స్ట్ టైం పెళ్లికి వెళ్ళినప్పుడు కవర్లో డబ్బులు పెట్టడం మర్చిపోకండి, లేదా ఖాళీ కవర్ ఇవ్వకండి. బఫేలో ఐస్ క్రీమ్ కోసం కొట్టుకోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ పెళ్లి గాని ప్రసాద్ ఫ్రెండ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ పెళ్లిలో బిర్యానీ అయిపోద్ది. ఇట్లు మీ పెళ్లి గాని ప్రసాద్, మీ Enti Paristhiti రాజా. శుభం భూయాత్.
Thank you for watching this video. If you enjoyed it, please hit the like button and the bell notification icon.